Mahila Prabha ఛానల్కు స్వాగతం. దోమల వల్ల కలిగే వ్యాధుల నుండి నివారణ కొరకు ఫ్రైడే డ్రై డే నిర్వహణతో ప్రజలకు అవగాహన కల్పించాలని విజయవాడ నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ డాక్టర్ డి చంద్రశేఖర్ ఆదేశాల మేరకు శుక్రవారం ఉదయం రామకృష్ణపురం వార్డు 30 బుడమేరు కాల్వ ప్రాంతంలో ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలు దోమల బారిన పడకుండా ఉండేందుకు అవగాహన కల్పిస్తూ దోమలు పెరగకుండా యాంటీ లార్వా ఆపరేషన్లు నిర్వహించారు.
కాటు ద్వారా వచ్చే వ్యాధులను దూరం చేయండి.
కాబట్టి ప్రతి శుక్రవారం డ్రై డే పాటించండి. దోమల లార్వాను నిర్మూలించండి.
నివారణ చర్యలు.
వాడుకోవటానికి నిల్వ ఉంచిన నీటి పాత్రలపై